ఇప్పుడు మిథున రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పి మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూసుకుంటే గనక 2025 మార్చి 25వ తారీఖు తర్వాత నుండి మీ 9వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు 10వ స్థానంలోకి సంచరించబోతున్నారు. 10వ స్థానంలో శని భగవానుడు సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతారని మనం తెలుసుకుందాం. శని భగవానుడు ఇప్పుడు 10వ స్థానానికి వచ్చాడండి. 10వ స్థానం అంటే ఏంటి? కర్మస్థానం. ఇప్పుడు మామూలుగా అయితే శని భగవానుడు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానానికి సంబంధించిన ఫలితాలు ఇవ్వడు అని అంటారు. కానీ కర్మస్థానంలో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ పనిచేయిస్తాడు. ఎందుకంటే కర్మస్థానం అనేది శని యొక్క సొంత స్థానం అన్నమాట. అంటే విడిగా మనకి మేషం నుంచి లెక్కేసుకున్నాం అనుకోండి, 10వ స్థానం ఏమవుతుంది? మకర రాశి అవుతుంది అనమాట. మకర రాశి శని యొక్క సొంత క్షేత్రం అనమాట. 10వ స్థానంలోకి శని వచ్చినప్పుడు పని లేకుండా ఖాళీగా కూర్చున్న వాళ్ళకు కూడా ఉద్యోగం ఇప్పిస్తాడు, ఏదో ఒక పని అనేది చేయిస్తాడు అనమాట శని భగవానుడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మీకు 10లో శని ఉండటం వల్ల వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవబోతుంది అనమాట. పని ఒత్తిడి అనేది బాగా ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం వర్క్ వల్ల మీరు ఇబ్బంది పడటానికి అవకాశం ఉంది. కానీ ఇది నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్, పాజిటివ్గా తీసుకున్నప్పుడు పాజిటివ్ అవుతుంది అనమాట. చాలామందికి ఏంటంటే ఇంకేముంది 10లోకి శని వచ్చాడు, ఇంకా బాగా సావు కొడతాడు మనల్ని వృత్తి వ్యాపారాల్లో లేదా ఉద్యోగాల్లో అని చెప్పని అనుకుంటారు. కానీ 10లోకి వచ్చిన శని దేనికి ఉపయోగపడతాడంటేనండి, మనకి ఇప్పుడు 11లోకి శని వచ్చినప్పుడు అన్ని ప్రాఫిట్స్ ఇస్తాడు. ప్రాఫిట్స్ ఎప్పటి నుంచి వస్తాయి? మనం ఒక పని చేసినప్పుడు వస్తాయి. అంటే ఒక పని నుంచి మంచి ప్రాఫిట్స్ లాభాలు వస్తాయి. అంటే ఒక పని నిష్ణాతులుగా చేసామంటే వస్తాయి. ఈ 10లో శని ఏం చేస్తాడంటే మనల్ని నిష్ణాతుల్ని చేస్తాడు అనమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఒక పని నేర్చుకోవాలనుకుంటున్నారండి ఏదన్నా, ఎస్పెషల్లీ ఇది ఎవరికి మంచిదంటేనండి టెక్నీషియన్లు ఉంటారండి. ఇప్పుడు ఎలక్ట్రీషియన్లు కావచ్చు, లేకపోతే కెమెరామెన్లు కావచ్చు, ఎవరైనా సరే అంటే వాళ్ళు నేర్చుకునేది ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. వాళ్ళకి ఇది చాలా ఫెంటాస్టిక్ పీరియడ్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ టైంలో మీరు డబ్బు ఎంత వస్తుంది అని చెప్పని అనుకోవద్దు. ఎందుకంటే 10 రకాల వింగుల్లో ఇమిడింపజేస్తాడనమాట శని మిమ్మల్ని. 10 రకాల వింగుల్లో ఇమిడింపజేసి వాటిల్లో మీరు ఎందులో నిష్ణాతులు అనేది తెలుసుకునేలాగా చేస్తాడనమాట. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు శని అంటే ఈ మొదటి ఈ 2.5 సంవత్సరాలు, ఇప్పుడు ఈ 2025 మార్చుకు ముందు ఒక పని నేర్చుకోవాలనుకుంటున్నాడు, జీరో నాలెడ్జ్ ఒకటికి. కానీ 2027 జూన్ వచ్చేసరికి ఏమవుతుందంటే అసలు పలానా పని అంటే పలానా వాడేరా అనే లెవెల్లో పని నేర్పిస్తాడు శని ఇక్కడ. కాబట్టి ఈ టైం పీరియడ్ ఏంటి అంటే మీరు దయచేసి దీన్ని ఒక హెరాస్మెంట్ టైం పీరియడ్ లాగానో, ఎవడో చేయాల్సిన పని నేనెందుకు చేస్తున్నాను అని అనుకోవద్దు. ఎందుకంటే అస్సలు ఏమీ తెలియనోడు కూడా ప్రొఫెషనల్గా మారేంత టైం పీరియడ్ అనమాట ఇది. మీరు పని నేర్చుకోవాలి అని పనిని ఇష్టపడి చేస్తే గనక ఈ టైం పీరియడ్లో శని మీకు ఎంత నేర్పించాలో అంత నేర్పిస్తాడో. 11లోకి శని వచ్చినప్పుడు మీరు నేర్చుకున్న దానికి ఫలితం అనేది వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా ఒకడు ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫస్ట్ వాడికి సాఫ్ట్వేర్ కంప్యూటర్ గురించి జీరో నాలెడ్జ్, కానీ 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత మంచి నాలెడ్జ్ పట్టు సాధిస్తాడు కదా కంప్యూటర్లో, సాంకేతికతలో. అదేవిధంగా 2.5 సంవత్సరాలు 10లోకి శని వచ్చినప్పుడు ఏంటి అంటే ప్రాక్టికల్గా ఒక ఫీల్డ్లోకి దిగి ఫీల్డ్ వర్క్ నేర్చుకోవటానికి అది చాలా మంచి టైం పీరియడ్ అనమాట. మీరు దాన్ని స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా నేర్చుకుంటే గనక ఈ టైం పీరియడ్ మీకు ఎలా అంటే ఎంత కావాలంటే అంత నేర్పిస్తాడు శని భగవానుడు. ఇక ఇబ్బందులు ఏముంటాయి అని చెప్పి చూసుకుందాం. అంటే ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ ఒకళ్ళ కింద పనిచేస్తున్నారు అనుకుందామండి, ఒక కంపెనీలో, ఏదో ఒక చిన్న కంపెనీ అవుతుంది. సడన్గా ఏంటంటే మీ కొలీగ్ ఒకళ్ళు, మీ సహోద్యోగులు ఉద్యోగం మానేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందంటే వాళ్ళు చేసే పనులు కూడా మీరు చేయాల్సి వస్తుంది అనమాట. అంటే ఇక్కడ నాకెందుకురా బాబు ఇది, నా డిపార్ట్మెంట్ వర్క్ కాదు కదా అని చెప్పని మీరు అనుకోవద్దు. కానీ ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల నాలెడ్జ్ అనేది సంపాదించుకుంటారు కదా. 11లోకి శని వచ్చినప్పుడు అనుకోకుండా మీ పై వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి అంటే ఏదన్నా ఒక ప్రశ్న వేశారనుకోండి, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించింది కూడా మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతే వాళ్ళకి ఆ టైం పీరియడ్లో ఏమొచ్చ అనిపించవచ్చు అంటే వీడికి అన్ని డిపార్ట్మెంట్ల మీద గ్రిప్ ఉంది కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇతన్ని ప్రమోట్ చేసి ఒక పై అధికారి స్థాయిలో పెడితే గనక అన్నిటినీ చూసుకోగలడు అని ఒక ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ రావాలి అంటే 10లో శని వచ్చినప్పుడు మీరు విసుక్కోకుండా అన్నీ నేర్చుకోవాలన్నమాట. అదేవిధంగా చెప్పాలి అంటే ఒక ఇద్దరు ముగ్గురు చేసే పని కూడా మీరు ఒక్కళ్ళే చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ టైం పీరియడ్లో. అదేవిధంగా చెప్పాలి అంటే ఇప్పుడు వ్యాపారం చేసుకున్న వాళ్ళ గురించి తీసుకుందామండి. ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి చూసుకుంటే గనక ఈ టైం పీరియడ్లో కొంచెం స్ట్రెస్ అది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు 10లో శని వచ్చినప్పుడు ఎందుకు స్ట్రెస్ పెడతాడు అంటే మీకు మీరు చెయ్యలేనంత ప్రాజెక్ట్స్ కూడా ఒప్పుకుంటారు. ఫర్ సపోజ్ అంటే మీకు ఒక 10 రూపాయల పని వచ్చండి, ఒక 10 రూపాయలకి సంబంధించిన ప్రాజెక్ట్ మీరు చేయగలుగుతారు. కానీ ఒక 100 రూపాయలు సంపాదించి పెట్టే ప్రాజెక్ట్ అనేది మీ ఫ్రెండో ఇంకెవరో తీసుకొస్తారు, దాన్ని మీరు తెచ్చుకుంటారనమాట.
అది యాక్సెప్ట్ చేసినప్పుడు ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ వ్యాపారం చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం పని వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ ఇప్పుడు శనిగ్రహం చూసుకుంటే కనుక మనకి కింద స్థాయిలో పనిచేసే వాళ్ళకి, దళితులకి, అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి, వీళ్ళకి శని భగవానుడు అనేవాడు ఇది అవుతారనమాట, రిప్రజెంట్ చేస్తాడు. సో కొంచెం ఏంటంటే పని వాళ్ళు ఇబ్బందులు పెట్టడానికి, కొంచెం చెప్పా పెట్టకుండా మానేయటానికి ఇట్లాంటి వాటికి అవకాశం ఉంది. ఈ టైం పీరియడ్లో మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే, ఒక పని పెద్ద పని మీది వల్లగానిది కూడా మీరు ఒప్పుకున్నారండి, అప్పుడు మొత్తం 100 రోజుల పని అయితే కనుక 100 రోజులు మీరే దగ్గరుండి చూసుకోవాలి. అంతేగాని ఎవరి మీద వదిలి వెళ్ళకూడదు. ఒక 4 రోజులు నేను ఊరెళ్ళొస్తాను పలానాది చేసి పెట్టండి అని అంటే 10 రోజులు అయిన తర్వాత కూడా ఆ పని అక్కడే ఉంటదన్నమాట. అడిగితే ఆడు మధ్యలో ఊరెళ్ళాడండి, అలాంటి ఇలాంటి అని చెప్తుంటారు. కానీ మీకు పాజిటివ్ ఏంటంటే చూసారు మిథున రాశి వాళ్ళకి ఈ 2024 మే 1 నుంచి 2025 మే 18వ తారీఖు వరకు గురు భగవానుడు మీకు 12లో సంచరించడం జరిగింది. ఈ 12లో సంచరించిన గురు భగవానుడు ఏం చేసి ఉంటాడంటే లాసెస్ ఇచ్చి ఉంటాడు, ఎక్స్పెన్సెస్ ఇచ్చి ఉంటాడు. అయితే మీకు లాసెస్ బాగా డబ్బు వ్యాపారంలో నష్టాలు కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు పోటాలు ఇట్లాంటివి జరిగి ఉండొచ్చు. లేదు అంటే కనుక మానసికంగా ఏదన్నా మిమ్మల్ని క్షోభకి గురి చేసే కొన్ని విషయాలని జరిగి ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఆ గురువు ఏం చేస్తాడంటే 12 నుంచి మీకు రాశిలోకి వస్తాడు అనమాట. రాశిలోకి వచ్చిన గురువు ఎట్లా ఉంటుందంటే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగిపోతుంది అనమాట. మీకు ఆత్మవిశ్వాసం అది తెలియకుండానే మీకు ఎట్లా అంటే ఒక ఆప్టిమిస్టిక్ నేచర్ అనేది వస్తుంది అనమాట. అన్నిటి గురించి పాజిటివ్గా ఆలోచిస్తుంటారు. పని ఒత్తిడి ఉంటుంది కానీ ఉంటే ఉంది చూసుకుందాం అన్నట్టు ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, 10 రూపాయలు పనిచేసే వాళ్ళకి 100 రూపాయలు పని వస్తే ఎట్లా ఉంటుంది, ఇన్నాళ్ళు అది కూడా లేదు కదా, ఇప్పుడు వచ్చింది కదా పూర్తి చేసి చూపిస్తాను అన్నట్టు ఉంటుంది అనమాట. అంటే ఎంత స్ట్రెస్ ఉన్నా మీరు దాన్ని స్ట్రెస్గా తీసుకోకుండా నేను చేసి చూపిస్తాను. స్ట్రెస్ అయితే ఉంటుంది కానీ మీరు మనసుకు తీసుకున్నారా లేదా అనేది కూడా ఉంటుంది కదా, దాన్ని నేను అసాల్ట్గా చేసి చూపిస్తాను రా అన్నట్టు ఉంటారనమాట మీరు అట్లా. అయితే ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి గనక చూసుకుంటే ఏమవుతుందంటే రాహువు 9వ స్థానంలోకి వస్తున్నాడండి. 9వ స్థానపు రాహువు ఏంటంటే ఫారెన్ ట్రావెల్స్ ఇస్తాడు. ఎవరైనా సరే విదేశీ యానం చెయ్యాలి అని అనుకునే వాళ్ళు, విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10వ స్థానంలో శనున్నా 10వ స్థానంలో రాహువు ఉన్నా సరే వాళ్ళు విదేశాల్లో వృత్తి అనేది అమర్తదనమాట. వాళ్ళకి విదేశాల్లో మంచిగా రాణిస్తారు వృత్తిలో అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు 9లో రాహువు 10లో శని భగవానుడు వచ్చున్నారు కాబట్టి ఈ టైంలో విదేశీ యానం అనేది ఉండటానికి అవకాశం ఉంది. కాకపోతే కొంతమంది మిథున రాశి వాళ్ళకి ఏంటి అంటే అందరికీ కాదు, తండ్రి గారు కాలం చేయటం అనేది జరగచ్చు. అంటే ఇప్పుడు మీరు మిథున రాశి వాళ్ళు, మీకు 65 ఎబో ఏజ్ ఉంది, మీ అమ్మకో నాన్నకో అంటే మీ అమ్మకు కాదు మీ నాన్నగారికి వచ్చేంటి అంటే 85-90 ఏళ్ల పైగానే ఉన్నాయి, ఎప్పటి నుంచో బెడ్ రిడన్గా ఉన్నారు ఆల్రెడీ. ఏంటి అంటే ఇది చనిపోవటం అనేది ఊహించిన విషయమే అయితే కనుక అప్పుడు అలాంటి వాళ్ళు కాలం చేయడానికి అవకాశం ఉంటుంది. అందరికీ జరగదు. కొంచెం ఈ మిథున రాశి వాళ్ళు ఈ ఫాదర్ హెల్త్ విషయంలో మాత్రం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది ఈ 2025 సంవత్సరానికి గాను మిథున రాశి వారికి ఫలితాలు. ఇక ఈ మిథున రాశి వారికి 2025 సంవత్సరం అన్ని రకాలైనటువంటి శుభకరమైన ఫలితాలు ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.